హాయ్ Prabha గారు, బాగున్నాం ఫ్రెండ్స్.
హాయ్ అండి. హాయ్ అన్న, బాగున్నారా? అన్న ఛానల్లో త్వరలో ఒక మంచి పాట రాబోతుంది నా కాంబినేషన్లో, చాలా మంచి పాట, తొందరగా చూసేద్దాం అందరం.
ఓకే,
నిమ్మకాయ పాట.
నా Jeevan Battu vlogs YouTube channel subscribe చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ singer Prabha. ఇగో పోతుంటే ఎంటవాడు మరీ చెప్పించుకుంటండి ప్రమోషన్ అటు. Jeevan battu vlogs అంట, సబ్స్క్రైబ్ చేసుకోరు, లేకపోతే నన్ను నేను మిమ్మల్ని
ఇంకో కొత్త ఛానల్ వాళ్ళు వచ్చారనమాట. ఆ ఛానల్ వచ్చేసి వీళ్ళదే ఛానల్. ఏం పేరు ఛానల్ పేరు? ఏ hi friends, oh welcome back Jeevan Battu. ఏం మాట్లాడలేము ఇంకా. వీడు మొత్తం కొంత లేడు. ఏంట్రా మీరు ఇలా కొడుతున్నారు? ఫ్రెండ్స్ ఇప్పుడు ఏడున్నామంటే ప్రస్తుతానికి జిఎల్ నామ్దేవ్ అన్న స్టూడియో దగ్గర ఉన్నాం. సాంగ్స్ ఉన్నాయి, సాంగ్స్ వానికి వచ్చినాం. జిఎల్ నామ్దేవ్ స్టూడియోస్ శాంతి నిలయం. అస్తనా అస్తనా వీళ్ళు షటిల్ ఏం తెచ్చుకున్నారంటే ఇక్కడ గ్యాప్లో షటిల్ ఆడదామని షటిల్ తెచ్చుకున్నాడు. పార్కుల్నా మావాడు పార్కు పోదామని చెప్పి షటిల్ తెచ్చుకున్నాడట, పార్కు పోయి ఆడదామని. అత్తున్నాం అత్తున్నాం అత్తున్నాం. ఇవందాక మస్తు పాటలు పాడారు, ఇవందాక విన్నారు. డోర్ తీ నువ్వే, తీ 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 డోర్ తీ డోర్ తీ తీ తీ. నామదేవ స్టూడియో. రెండు పాటలు ఉన్నాయి, ఆల్రెడీ పాడేసారంట. యాదగిరి అన్న ఇట్లా వెళ్ళిపోయిన వాళ్ళు టిఫిన్ చేసడానికి మేము ఇప్పుడే వచ్చినాం. ఈడేమో రుచిత వాళ్ళ కొడుకు సింగర్ రుచిత, మిగతా singer Prabha ప్రభను ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, చూపిస్తా. ఏ హాయ్ ఫ్రెండ్స్, singer Prabha గారు వస్తున్నారు.
నేను ఎవరబ్బా అనుకుంటున్నాను, నువ్వేనా?
నేనే.
హాయ్ అండి,
బాగున్నా
బాగున్నా అన్న, బాగున్నారా?
బాగున్నా.
షటిల్స్ ఆడేది ఇప్పటిదాకా మీరే కదా?
మేమే మేమే నువ్వు కార్లోనే ఉన్నావు, నేను చూడలేదు మరి. కార్లో అంచెలు కనబడతలేరేమో.
ఆ పేరు నాదే కదా, నా అంత మంచి పేరు
కార్ మీదే కానీ అందులో ఉన్నావా లేదా అని నాకు డౌట్. అందుకని మీ కొడుకు తప్ప ఎవరు కనబడతలేరు. అండ్ సింగర్ రుచిత, ఇగో Prabha సింగర్ రుచిత నీ ఫ్యాను.
హాయ్. హాయ్ అక్క. అవును.
వెళ్దామన్నా.
పా జయంతి రవరి వెంకటి ఏ singer Roni Ritik and singer Snitika. ఏ చెట్ ఏడు పొట్టాడు. అయ్యో అయ్యో అయ్యో, ఇవ్వందాక కొయ్య కొయ్య అన్నది లేదని పొట్టాడా. singer Prabha కొడుకు. ఎవరు కనబడుతురానా? ఆగు చూపిస్తా. ఇగో
కింద ఇంకా అంటే నా నా మాటకు సరిపడే మాట ఇది. అంటే నేను నేను తిట్టినప్పుడు నాకు తగ్గట్టు పర్ఫెక్ట్ ఉండాలి.
ఫోటో ఫోటో ఫోటో. ఇగో గిటు చూడు, గిటు చూడు, అగ్గు అగ్గు గిటు చూడు.
చిన్న కూడా ఇక్కడ ఓవరాల్ ఉన్నది,
అటంటే ఇటు చూస్తుండు.
ఇగో
అర్థమైందా? ఇక్కడ బాగా దూసులుగా తిట్టినప్పుడు ఆడలు
హాయ్ అండి.
హాయ్ Prabha గారు, బాగున్నాం ఫ్రెండ్స్.
హాయ్ అన్న, బాగున్నారా? అన్న ఛానల్లో త్వరలో ఒక మంచి పాట రాబోతుంది నా కాంబినేషన్లో, చాలా మంచి పాట, తొందరగా చూసేద్దాం అందరం.
ఓకే,
నిమ్మకాయ పాట.
నా Jeevan Battu vlogs YouTube channel subscribe చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ singer Prabha. ఇగో పోతుంటే ఎంటవాడు మరీ చెప్పించుకుంటండి ప్రమోషన్ అన్నట్టు. Jeevan battu vlogs అంట, సబ్స్క్రైబ్ చేసుకోరు, లేకపోతే నన్ను నేను మిమ్మల్ని కూడా పోను.
బాయ్ చెప్పు మమ్మీకి,
ఆ తాత పేరు దుఃఖమే నయనతార.
బాయ్ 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 చెప్పు మమ్మీ, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. అబ్బా అగో ఏడుస్తలేడు కదా.
నవ్వుతుండు నవ్వుతుండు.
బాయ్.
బాయ్ అట, ఇంకేంది ఇక పోర్రి. ఏయ్ ఎవరి
బాయ్ చెప్పు మమ్మీ డాడీకి బాయ్
సప్పుడెత్తుడు.
నీ అద్దాలు రెండు నిమిషాల వాళ్ళ కొడతాడు.
చెప్పు. అద్దాలా అంటే అద్దాలంటే నచ్చేది బాబు.
పిల్లలు ఎట్లుంటారు అన్న, ఇక ఏదుంటుంది తీసు.
అవునవును, కొందరు అద్దాలంటే బాగా ఇష్టపడతారు.
బాయ్ చెప్పు మమ్మీకి, బాయ్ చెప్పు మమ్మీ, బాయ్ అని చెప్పు. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్ చన్ను.
బాయ్ కథం పోరిగా. గాంధీకి పోరు ఒకసారి, ఏమంటాడు చూద్దాం. గాంధీకి ఒకసారి
ఏడదాకా ఉంది
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. నవ్వుతుంది, ఏడిపోతుంది, రెండు కలిపి. ఏయ్ ఏయ్ అట ఏయ్
పోదండి.
సప్పుడు ఎత్తలేడుగా, మంచిగా ఉన్నాడు. ఏయ్ ఏయ్ అరే అమ్మా, ఏయ్ ఓ అమ్మో, ఏయ్ అవతడిగా చిన్నకు భయపడిత్తలేడుగా.
రే అట వార్నింగ్ ఇస్తాడు, మామూలు వార్నింగ్ ఇస్తలేడు కదా, వార్నింగ్ మామూలు ఇస్తలేడా?
ఏయ్
మీ పైన పైన.
ఘోరం ఉన్నాడు.
బాయ్ చెప్పు.
Thank you sister, bye.
Bye Nani, bye.
bye. ఇట్లా
బా ఫ్లయింగ్ కిస్ ఇవ్వన్. బో ఫ్లయింగ్ కిస్ ఇవ్వన్.
ఇట్లా ఇట్లా కిసి అమ్మ, కిసి
Okay right.
మొన్న ఇచ్చిండు.
కిసి. ఓయమ్మ చిక్కు.
ఇక్కడ ఉన్నారా? నా కొడుకు సిగ్గుపడుతుంది. Bye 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 bye.
Bye bye bye. Super singer Prabha నిజంగా చాలా ఫ్రీగా మంచి ఫ్రెండ్లీగా చాలా బాగుంటుంది. మామూలుగా చాలామంది సింగర్లు ఇట్లా ఉండరు. సింగర్ ప్రభని అయితే ఎంత క్లోజ్గా మంచి ఓ ఇంట్లో మనిషి లెక్క కలిసిపోద్ది అనమాట. ఏమంటావు అన్న?
ఏ నిజమన్నా, నైస్ నైస్ పర్సన్.
చాలా నైస్ పర్సన్, చాలా మంచిది. I like that person. Dinesh Dinu Dinu Dinesh Dinu ఏంటంటే వీళ్ళిద్దరి మ్యారేజ్ సాంగ్ రాయించుకున్నారు.
Dinu zero Dinnu.
సాంగ్ చాలా బాగా వచ్చింది. టోటల్గా సిక్స్ మినిట్స్ సాంగ్స్ ఉన్నది, కానీ ఏమాత్రం బోర్ కొట్టకుండా మంచి లిరిక్స్ ఉన్నాయి. పెళ్లి సాంగ్ అంటే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది కదా. అతి త్వరలో అది దినేష్ దిను యూట్యూబ్ ఛానల్లో స్టూడియో వర్షన్ వస్తుంది. తర్వాత మళ్ళీ వీడియో సాంగ్ రాబోతుంది. ఇంకా ఏమైనా చెప్తారా?
ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఆ తర్వాత సపోర్ట్ ఎట్లుంటుందని. ఫస్ట్ సాంగ్ ఇది వచ్చేసి
ఫస్ట్ సాంగ్ కాబట్టి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని దినేష్ దిను యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇంకా వాళ్ళకి పుష్ అప్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఇంకా మంచి మంచి సాంగ్స్తోని మీ ముందుకు వస్తారన్నమాట.
మంచి song. Thank you
okay, రైట్.
thank you అన్న.
ఈ సాంగ్ లిరిక్ అన్న వచ్చేసి అన్న పేరు ఎల్లం సింగరు అన్న.
ఎల్లం సింగర్,
ఎక్కువ స్టేజ్ ప్రోగ్రాలు ఎక్కువ చేస్తారు, ధూమ్ధామ్ ఛానల్లో ఆర్కెస్ట్రా ఆర్కెస్ట్రా ఎక్కువ చేస్తారు అన్నమాట.
ధూమ్ధామ్ ఆర్కెస్ట్రా.
ఇంకా అన్న?
అందరు మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. అలాగే అదేవిధంగా జీవన్ భట్ అనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మేము మన ఫ్రెండ్ దినేష్ దినేష్ దిన్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ పెళ్లి పాట, కొత్త పాట, అతి తెలంగాణలో తెలంగాణలో ఎవ్వరు చేయలేని పాట, ఆ అద్భుతమైన అక్షరాలతోటి ఆ పాటకు ప్రాణం పోసింది అమ్మ. మైక్ ఈ పాటకు ప్రాణం పోసింది అమ్మ. దాన్ని నేను చూసి ఇంకా కొంచెం నేను లిరిక్ యాడ్ చేసిన. అమ్మ నేను ఇద్దరం రాసినాము. మన దినేష్ వాళ్ళ అమ్మ పాడింది, నేను కూడా పాడినాను. ఇది అద్భుతంగా తెలంగాణలో ఒక సంచలనం సృష్టిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఎవరి పోలమ్మ ఇంత సోజాన అనేటువంటి అద్భుతమైన మంచి మంచి పదాలతోటి మీ ముందుకు వస్తున్నాం. మీ అందరు కూడా ఆశ ఆశీర్వదించండి, ఆదరించండి. అదేవిధంగా జీవన్ భట్ అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దినేష్ దిన్ను కూడా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye all.
Okay, next వచ్చేసి యాదగిరి అన్నయ్య మూడు సాంగ్స్ నడుతాయి ఇప్పుడు.
పైతర వాంఛలు ఏం లేదు, అంతా అలపోతా.
వాడపోతా.
మధ్యలో ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది,
అన్న ఛానల్కి అయితే మన సింగర్ ప్రభతో సాంగ్ పాడిచ్చిండు.
మధ్యలో ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది singer Prabha. మా ఆలపోత మధ్యలో ఎంటర్ అయింది ఎంటర్టైన్మెంట్ పాట. రుచిత కూడా చూసింది. చూడండి, wait and see L Y music after long time.
రుచితకు ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, పడిపోయేటట్టుంది. ఓకే, సాంగ్ స్టార్ట్ చేద్దాం.
ఏమేయాలి?
మా రితిక్ గాడుకు పచ్చగూరేసి తినబెట్టు ఫ్రెండ్స్.
తోటకూర వేయాలా?
ఆ షూటింగ్ చేసుకొని పొద్దున పోతే రాత్రి అయింది. మా సింగర్ రుచిత గారు ఇవాళ మొత్తం మూడు పాటలు పాడి నాలుగో పాటకు ఇక అలసిపోయారని సపరేకి వచ్చినాం అనమాట. ఇంకా రుచిత ఇవాళ మా రుచిత ఫ్యాన్స్ ఫోటో దిగరు, నేను బ్లాగ్లో తీసుడు జస్ట్ మిస్ అయింది.
నువ్వు ఆటు ముంగడి జరుగు.
ఇంకా యాదగిరి అన్న అయితే మొత్తం ఏ మిమ్మల్ని రోజులో యూట్యూబ్లో చూస్తూనే ఉంటామన్నా, రోజు చూసుకుంటాం మీ పాటలు చూసుకుంటే ఏడుతాం అని చెప్పేసారు వాళ్ళైతే.
అన్న ఏడైతుంది,
ఏడవుతుంది
ఎంత గోసు ఉంటుందో ఏడైతుంది ఇంటికి పోతే.
అన్నకి ఇరవై వేలు వచ్చి అన్నకి ఇరవై వేలు వచ్చినాయి, ఇరవై వేలు కట్టాను ఇక.
ఇరవై వేలు ఇప్పుడు మీకు పెట్టినా కదా జీవనం.
అట్లా పొట్టడా ఏ పొట్టడా డాగ్ డా కరువే కరువు కరువు కరువే కరువు పొట్టని కరువు కరువే పొట్టని కరువు
అరే డాగిరా, అరే డాగిరా నా బుక్ ఏదో
ఎక్కు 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 కరువే దా దా కరువు కరువు ఈ పొట్టడా
కటింగ్ చేస్తుంటే కొట్టుకుంటా అని చెప్పి
ఎక్కు. అట్లా డాగ్ భయపడుతున్నాడు. మగో ఆడే ఆడే ఈ పొట్టాడే ఈ పొట్టాడేనే ఈ పొట్టాడే నిన్నే నిన్ను చూసి మరుగుతుంది అది డాగు.
దగ్గరికి వచ్చింది.
మళ్ళీ ఎల్లుండి ఏంటి? మళ్ళీ పాటుందా?
ఇట్లా
ఎల్లు ఎల్లుండి ఎల్లుండి రాను
ఏంటి లాస్య?
ఏం లేదు, ఏం లేదు. వాళ్ళు పోతురు, ఉండమని అంటే ఉంటలేరు.
అయ్యో ఇంత కోస.
అరే ఇగరా
అనుకోకుండా నిన్నున్నాము, అనుకోకుండా పొద్దుగాల పదకొండు వరకు వస్తాం అనుకున్న దగ్గర ఇంకా ప్రాజెక్టులు అయ్యి అనుకోకుండా Prabha వచ్చింది.
దా.
ఆ సాంగ్ అయింది, ఈ రెండు సాంగ్స్ మళ్ళీ అది కాక ఆడిపోయినాక ఇంకొక సాంగ్, నాలుగు సాంగ్స్ చేసుకునేసరికి ఈ టైం అయింది.
మొత్తానికైతే నాలుగు సాంగ్స్ అయిపోయినాయి ఇవాళ.
మంచి వచ్చిందా పాట? Folk song, folk song
మంచిగా నచ్చింది. నా జీవనాన్ని చెప్తాడు.
బాగా వచ్చింది బాగా వచ్చింది. ఇప్పుడు పంపిస్తాడు డేమో, నీకు పంపి మళ్ళా డేమో డేమో.
నాకు పంపు.
బాయ్ రా పొట్టడా, బాయ్ రా. అరే రే వాడు ఎక్కడే కావాలి ఫస్ట్.
చెప్పిన ఊరుకోవడం ప్రశాంత్.
ఇవాళ మాత్రం ఐదు సాంగ్స్ స్టూడియో వర్షన్ చేసినాము. మొత్తం ఐదు, రెండు ఫోక్ సాంగ్లు, ఒకటి పెళ్లి సాంగ్, ఒకటి ఫోక్ సాంగ్, అది కూడా ఫోక్ సాంగ్ కింద వస్తాయా, రెండేమో డెత్ సాంగ్స్. మొత్తం ఐదు సాంగ్స్ షూట్ రికార్డింగ్ చేసినాము. Okay, thank you for watching this video friends. అతి త్వరలో మళ్ళీ ప్రభతో మన మన ఛానల్లో సాంగ్ రాబోతుంది. మన ఛానల్కి కొత్త వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye bye.
ఏంటిదిరా పొట్టడా, ఏంటిదిరా? అక్క ఎక్కువ, అక్క ఎక్కువ ఎక్కువ.
అక్క అక్కని ఎక్కుమను అను.
ఓ అక్క ఎక్కనట్టు ఎక్కు, వాంతనట పో ఇంటికి, వాళ్ళ ఇంటికి.
ఎక్కురా, ఒక్కసారి ఎక్కురా.
అమ్మే బాయ్ రా పొట్టడా.
ఆడు ఏడుతాడు.
అక్క రాదట, రాదట. అక్క ఎక్కు, అక్క రాదట.
అక్క ఎక్కురా.
అయ్యో ఎక్కినట్టు ఎక్కురా చితికా, ఎక్కు ఒకసారి ఎక్కి మళ్ళీ దిగు పో పో ఎక్కు.
అరే ఎక్కి దిగురా, మళ్ళీ తోలు ఆయన తీరవచ్చు.
ఎక్కి బాయ్,
నువ్వు నచ్చినవురా తమ్మునికి.
మళ్ళా దిగుదు కానీ ఎక్కు. బాయ్ రా పొట్టడా, బాయ్ రా, బాయ్.
బాయ్ చెప్పిగా.
ఆ చేతులు అక్క చేతి బాయ్.
బాయ్ బాయ్ అంటుంది ఇక.
ఏనట ఏరా
అయ్యో నెక్కలేదు.
ఓ
ఓయమ్మని, చేతి ఆ అక్క ఇగో ముందెక్కింది ముందెక్కింది.
సితికా గట్నే ఎత్తావురా, ఆయన చేతి తిరిగితే ఎట్లుంటారా? బాయ్ నాని. ఓ రైట్ అన్న. వాడు ఎట్లా ఎడుతుండ్రా సిద్ధికా, వాడేందిరా గట్ల ఎడుతుండు నువ్వంటే? పోపోయినరా మరి పాపం వాని కోసం. నేను రావన్నా, నేను అత్త అత్తవా మరి? పా పో. దా దా మరి దా పోందా, దా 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 పోందా దా. వాడెంత ఎడుతుండు చూడు, అక్కదా అక్కదా అని. రితిగ్గా.